Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే వల్లి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడేం చెయ్యాలి? పది రోజుల్లో పది లక్షలు తీసుకురాకుంటే బా ఈసారి ఊరుకునేలా లేడు. పాపం ఆయన మాత్రం ఏం చేస్తాడు? ఆయన అప్పు తీసుకొచ్చిన సేటు ఆయన్ని ఎంత ఇబ్బంది పెడుతున్నాడు. అసలు విషయం ఈయనకి చెప్పలేను. పది లక్షలు తీసుకొచ్చి ఇవ్వలేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఈ విషయంలో అమ్మే ఏదైనా సాయం చేస్తుంది అనుకుంటే నా ప నా తిప్పలేవో నువ్వే పడని చెప్పింది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని వల్లి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరో పక్క ఇక భాగ్యం ఇంట్లో పనిచేసుకుంటూ ఉండగా అప్పుడే భాగ్యం చిన్న కూతురు బుజ్జి ఇంటికి వస్తుంది. బుజ్జి ఇంటికి రాగానే భాగ్యం బుజ్జిని చూసి, ఏంటే ఎలా ఉంది మీ అక్క, అక్కడ సంతోషంగానే ఉంది కదా, అంతా బానే ఉంది కదా అని భాగ్యం అంటుంది. ఇక బుజ్జి, ఏం సంతోషంగా ఉండడమమ్మా, అక్కడ అక్కకి మంచి భర్త మంచి అత్తవారిల్లు దొరికింది. కానీ నువ్వు చెప్పిన అబద్ధాల వల్లే అక్క కాపురం కూలిపోయేలా ఉంది అని బుజ్జి చెప్పగానే భాగ్యం షాక్ అయిపోతుంది. ఏంటే ఏమంటున్నావు నువ్వు, నా వల్ల మీ అక్క కాపురం కూలిపోవడమేంటి అని అంటుంది. లేకపోతే ఏంటే అమ్మా, అప్పుడు బావగారి దగ్గర అక్క ఎంతలా వద్దని చెప్పినా పది లక్షల రూపాయలు తీసుకొని పెళ్లి చేసి పంపించేశావు. ఇప్పుడు బావ పది లక్షలు ఇవ్వమని అక్కని ఫోర్స్ చేస్తున్నాడు. అక్క నిన్నడిగితేనేమో నీ తిప్పలేవో నువ్వు పడని నువ్వే అక్కతో చెప్పావంట. అక్క అక్కడ చాలా బాధపడుతుందమ్మా, ఎవరికి చెప్పుకోలేక టెన్షన్ పడుతుంది. అది చాలదన్నట్టు ఆ ఇంట్లో అక్కకి ఇద్దరు తోడికోడళ్ళు ఉన్నారు కదా, ఆ ప్రేమ నర్మద ప్రతి క్షణం అక్కని గమనిస్తున్నారు. వాళ్ళు ఇద్దరు ఒక పట్టయి అక్కని వేరు చేస్తున్నారు. అక్క ఆ డబ్బు గురించి నాతో మాట్లాడుతూ ఉంటే ఆ నర్మదా ప్రేమ ఇద్దరు విన్నారమ్మా. ఆ డబ్బుల గురించి అక్కని నా ముందే నిలదీశారు. పాపం అక్క ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసింది. ఇలా ఎంతకాలమమ్మా అక్క ఆ పది లక్షలు ఇవ్వకపోతే బావగారికి మన గురించి అన్ని నిజాలు తెలిసిపోతాయి. అప్పుడు అక్కని ఆ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండనివ్వరు. అదే కాని జరిగితే అక్క బ్రతకదమ్మా. అంతలా చందుబావని ప్రేమిస్తుంది. నువ్వే ఏదో ఒకటి చేసి అక్కకి ఈ గండం నుండి బయటపడయ్యే ప్లీజ్ అని బుజ్జి భాగ్యంతో చెప్తూ ఉంటే భాగ్యం అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. బుజ్జి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత భాగ్యం ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి ఇలా జరిగింది? బుజ్జి చెప్పినట్టు నిజంగానే అక్కడ నా కూతురు అంతలా బాధపడిపోతుందా? లేదు, ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చేసి నా కూతుర్ని ఈ కష్టం నుండి కాపాడాలి, దాని కాపురాన్ని నిలబెట్టాలి అని భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఏం చెయ్యాలి అని భాగ్యం ఆలోచిస్తూ ఉంటే అప్పుడే భాగ్యంకి ఒక నీచమైన ఆలోచన వస్తుంది. ఎస్, ఈ డబ్బుని అలాగే వసూలు చేయాలి. ఏ కుటుంబం అయితే నా కూతురికి ఇబ్బంది అవుతుందో ఆ ఇంటి నుంచే పది లక్షలు కట్టేలా చేయాలి అని ఇక భాగ్యం అనుకుంటూ ఉంటుంది. అనుకోగానే వెంటనే వల్లికి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రాగానే వల్లి, ఇదేంటి అమ్మ ఇప్పుడు ఫోన్ చేస్తుంది, ఒకవేళ పది లక్షలు ఇవ్వడానికి అయ్యుంటుందా అని అనుకుని, ఛీ నా పిచ్చి గాని ఇప్పటికిప్పుడు పది లక్షలు అమ్మ మాత్రం ఎక్కడి నుంచి తీసుకొస్తుంది అని వల్లి అనుకొని ఏం చెప్తుందో చూద్దాం అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అని ఉంటుంది. అప్పుడు భాగ్యం, ఏంటమ్మడు ఇంకా ఆ పది లక్షల గురించే ఆలోచించి బాధపడుతున్నావా అని అంటే అప్పుడు వల్లి, బాధపడకుండా ఎలా ఉండమంటావమ్మా, పది రోజుల్లో పది లక్షలు తీసుకొచ్చి ఇవ్వకపోతే ఆయన ఈసారి నేరుగా నీ ఇంటికే వచ్చి అడుగుతాను అంటున్నాడు. అదే జరిగితే మాత్రం మన గురించి అన్ని నిజాలు బయటపడిపోతాయి. ఆ క్షణం ఇక ఒక్క క్షణం కూడా నన్ను ఇంట్లో ఇంట్లో ఉండనివ్వరు, మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. అదే కాని జరిగితే నేనిక ఏ నుయ్యో గొయ్యో చూసుకోవాల్సిందే అని వల్లి ఏడుస్తూ చెప్తుంది. అది విని భాగ్యం, అదేంటే అమ్మడు, ఈ అమ్మ బ్రతికుండగా నీకు అలాంటి కర్మ పట్టనిస్తానా, నేనే డబ్బు ఏర్పాటయ్యే మార్గం ఆలోచించాను అని చెప్తుంది. అది విని ఇక వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మోయ్ ఏమంటున్నావు, ఒక్కటి కాదు రెండు కాదు పది లక్షలు, పది లక్షలు పది రోజుల్లో ఎలా తీసుకొస్తావే అని అంటుంది. అప్పుడు భాగ్యం, తీసుకొస్తానమ్మడు, తీసుకొచ్చి నీ కాపురాన్ని నిలబెడతాను. నా వల్ల నీ కాపురం ముక్కలవుతుంది అంటే నేను ఎట్టా సూతూ ఊకుంటాను అని అంటుంది. ఇక వల్లి, ఎంత మంచి మాట చెప్పావమ్మా, అయితే ఇంకా ఆలస్యం దేనికి, రేపే వచ్చి ఆయనకి ఆ డబ్బిచ్చి ఆ డబ్బిచ్చి వెళ్ళిపోవే అని అంటుంది. అది విని భాగ్యం, ఏంటమ్మడు ఇచ్చేది ఆ డబ్బు మీ ఇంటి నుండే వసూలయ్యే మార్గం ఆలోచించాను అని అంటుంది. అది విని ఇక వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నీకేమైనా పిచ్చి కాని పట్టిందా? మా ఇంట్లో మా ఇంటి నుండి పది లక్షలు నీకివ్వడమేంటే ఎవరిస్తారు అని అంటుంది. ఇంకెవరిస్తారమ్మడు, మీ మామగారు రామరాజే ఇస్తాడు అని అంటుంది. ఇక వల్లికైతే ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా మా మామయ్య నీకెందుకు డబ్బిస్తాడు అని అంటే అప్పుడు భాగ్యం, ఇస్తాడమ్మడు, ఎందుకు ఇవ్వడు? తన చిన్న కోడలి మీద ఆ మాత్రం ప్రేమ లేదా? తన చిన్న కోడలి కోసమైనా రామరాజు ఆ పది లక్షలు ఇస్తాడే అని అంటుంది. ఇక వల్లికైతే ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా ప్రేమ కోసం మా మామగారు నీకు డబ్బివ్వడమేంటి? నువ్వేం మాట్లాడుతున్నావో నాకు ఏమీ అర్థం కావట్లేదు అని వల్లి అంటే అప్పుడు భాగ్యం, అవునమ్మడు, ఆ ప్రేమని కిడ్నాప్ చేయాలి అనుకుంటున్నాం. ప్రేమని కిడ్నాప్ చేసి తిరిగి మీ మామగారిని పది లక్షల రూపాయలు అడుగుతాము. అవి పది లక్షలు తీసుకొచ్చి మనం అల్లుడు గారికి ఇచ్చేద్దాం. అప్పుడు ఇక ఎలాంటి ప్రాబ్లం ఉండదు, నువ్వు కూడా ప్రశాంతంగా ఉండొచ్చు అని భాగ్యం చెప్తూ ఉంటే వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కిడ్నాపా అని అంటూ ఉంటే ఇక భాగ్యం, వసే కాస్త మెల్లగా మాట్లాడవే, ఇంట్లో ఎవరైనా వింటారు అని అంటే ఇక వల్లి తేరుకొని, ఏంటమ్మా నీకేమైనా పిచ్చి కానీ పట్టిందా? ప్రేమని కిడ్నాప్ చేయడం అంటే నువ్వు ఇలా తయారయ్యావేంటే అని అంటుంది. ఇక భాగ్యం, ఏంటమ్మడు మనకి ఇప్పటికిప్పుడు పది లక్షలు కావాలి అంటే ఇలాంటి పనులు చేయడం తప్ప వేరే మార్గం లేదు. అయినా ప్రేమనేమైనా మర్డర్ చేస్తున్నామా? జస్ట్ ఓ గంట సేపు అలా కిడ్నాప్ చేసి మీ మామయ్య గారిని మీ ఇంట్లో వాళ్ళని బెదిరిస్తాం. ఎలాగో మీ మామయ్య గారు ప్రేమ మీద ఇష్టం ఉంది కాబట్టి డబ్బిచ్చి మళ్ళీ ప్రేమని విడిపించుకొని తీసుకెళ్తాడు అని చెప్పగానే ఇక వల్లి ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు చెప్తుంటే బాగానే ఉంది కానీ ఇదంతా అయ్యే పని అంటావా అని అంటుంది. చూడమ్మడు, మనం ఏ పని చేసినా కూడా ఇలాంటి పనులకి ముందు వెనుక ఆలోచించకూడదే, చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే అని ఇక భాగ్యం అంటుంది. అప్పుడు వల్లి, అమ్మ ఏం చేస్తావో చెయ్యి, ఆ పది లక్షలు మాత్రం తీసుకొచ్చి నా కాపురాన్ని నిలబెట్టవే అని అంటుంది. ఇక భాగ్యం కూడా అలాగే అమ్మడు, నువ్విక ప్రశాంతంగా ఉండు, నేను చూసుకుంటాను కాని అని చెప్పగానే వల్లి ఫోన్ కట్ చేస్తుంది. ఫోన్ కట్ చేసిన తర్వాత భాగ్యం ఆలోచిస్తూ ఉంటుంది. ప్రేమని ఎలా అడ్డు పెట్టుకొని రామరాజు దగ్గర డబ్బు తీసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే భాగ్యంకి ఒక విషయం గుర్తొస్తుంది. వెంటనే తనకి తెలిసిన వాళ్ళకి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రాగానే ఆ రౌడీలు చెప్పక్క, ఏంటి ఎప్పుడు లేంది నాకెందుకు ఫోన్ చేశావు అని అంటూ అని అంటాడు. ఇక భాగ్యం, రే ఏం చేస్తున్నారా మీరంతా అని అంటే, ఏముందక్కా ఈ మధ్య అస్సలు బేరాలు రావడం లేదు, అందుకే అందరం కూర్చొని సరదాగా పేకాడుతున్నాం అని చెప్తాడు. ఇక భాగ్యం, అయితే మీకు మంచి బేరం తీసుకొచ్చాను, అందరూ సిద్ధంగా ఉండండి అని చెప్తుంది. ఇక అతను, ఏంటక్కా మంచి బేరం అంటే ఏదైనా దోపిడీ చేయాలా లేక ఎవరినైనా మర్డర్ చేయాలా అని అంటాడు. రే అంత దూరం ఆలోచించకు, జస్ట్ ఒకరిని కిడ్నాప్ చేయాలి అని అంటుంది. అది విని అతను, కిడ్నాపా? ఏంటక్కా కిడ్నాప్ కి ఎన్ని డబ్బులని వస్తాయి? అదే ఈ దోపిడో మర్డరో అయితే చాలా డబ్బిస్తారు, మాకు కూడా అందరికీ సరిపోయినట్టు ఉంటుంది అని అంటాడు. ఇక భాగ్యం, రే నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే నీకు లక్ష రూపాయలు ఇస్తాను అని చెప్పగానే ఇక ఆ రౌడీ అయితే ఒక్కసారిగా సంతోషపడిపోతాడు. ఏంటక్కా నువ్వు చెప్పేది లక్ష రూపాయలు ఇస్తావా అని అంటే, అవునరా లక్ష రూపాయలు ఇస్తాను, మీరు నేను చెప్పినట్టు చెయ్యండి అని అంటుంది. ఇక ఆ రౌడీ కూడా, సరే అక్క, అయినా మీ మర్డర్ చేసినా కూడా అంత డబ్బు ఇవ్వరు, నువ్వు అంత డబ్బు ఇస్తాను అంటే మేమెందుకు కాదంటాం, ఇంతకీ ఎవరిని కిడ్నాప్ చేయాలి అని అడుగుతాడు. ఇక భాగ్యమైతే వివరాలన్నీ కూడా ఆ రౌడీలతో చెప్తూ ఉంటుంది. ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే ప్రేమ నర్మద ఇద్దరూ కూడా సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే వల్లి అక్కడికి వెళ్ళి, ఏంటి ఏంటి నర్మదా, ఏంటి ప్రేమ, ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు అని అంటే, అప్పుడు నర్మద, ఏమీ లేదక్కా, సరదాగా అష్టచమ్మ ఆడుతున్నావు, నువ్వు ఆడతావా అని వెటకారంగా మాట్లాడుతుంది. అది విని వల్లికి కోపం వస్తుంది. ఈ నర్మదాకి రోజు రోజు ఓవర్ చేస్తుంది, ముందు ప్రేమని కాదు ఈ నర్మదాని కూడా కిడ్నాప్ చేయమని మా అమ్మతో చెప్పాలి అని వల్లి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఇక వల్లి అయితే టెన్షన్ గా ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ రోజే కదా, ఈ రోజే మా అమ్మ ప్రేమని కిడ్నాప్ చేస్తాను అని చెప్పింది. ఇందులో సక్రమంగా జరిగితే పర్వాలేదు, కానీ ఏదైనా తిరకాసు జరిగితే మాత్రం అందరం అడ్డంగా బుక్ అయిపోతాము అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ప్రేమ కాలేజ్ కి టైం అవుతుండడంతో కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే వల్లి ప్రేమను చూసి, రెడీ అవ్వు ప్రేమ, కాలేజ్కి వెళ్తున్నావా? వెళ్ళు వెళ్ళు, మళ్ళీ సాయంత్రం అయితే ఇంటికి రావు కదా. ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు బంగారు బాతు కథ గుర్తొస్తుంది. ఇప్పుడు నువ్వు నా పాలిట బంగారు బాతువి అని వల్లి అనుకుంటూ ఉంటుంది. వల్లి తన వైపు అదే పనిగా చూడడంతో ప్రేమకి అనుమానం వస్తుంది. ఏంటక్కా ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతుంది. ఇక వల్లి, అదే ప్రేమ, ఏమీ లేదు, నువ్విలా రెడీ అయ్యి కాలేజ్కి వెళ్తూ ఉంటే నేను కూడా కాలేజ్కి వెళ్ళినప్పటి రోజులు గుర్తొస్తున్నాయి అంతే అని వల్లి అంటుంది. అప్పుడు ప్రేమ, అవునా, అయితే నువ్వు ఏ కాలేజీలో చదివావక్క అని అడుగుతుంది. ప్రేమ అలా అడిగేసరికి వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఛా, నేనే అడ్డంగా బుక్ అయిపోయాను, ఇప్పుడు నేను ఏ కాలేజీలో చదివానని చెప్పాలి, నాకు కాలేజీలో పేర్లు కూడా సరిగ్గా తెలీదే అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రేమ, ఏంటక్కా నువ్వు ఏ కాలేజీలో చదివావు అంటే ఏం మాట్లాడవేంటి అని అంటుంది. ఇక వల్లి అది మర్పించాలి అని, ప్రేమ నీకు కాలేజీకి టైం అవుతుంది, త్వరగా వెళ్ళు అని చెప్పగానే ఇక ప్రేమ సరే అక్క వెళ్ళొస్తాను అని ప్రేమ వెళ్తూ ఉంటుంది. ప్రేమ మాత్రం వల్లి మీద అనుమాన పడుతూనే ఉంటుంది. ఇదేంటి వల్లి అక్క ఎందుకంత టెన్షన్ పడుతుంది, నేను తనని ఏ కాలేజీలో చదివావనే కదా అడిగింది, మరి సమాధానం లే సమాధానం చెప్పకుండా ఇలా డైవర్ట్ చేసిందేంటి అని అనుకుంటూ కాలేజ్కి వెళ్తూ ఉంటుంది. ధీరజ్ ప్రేమ ఇద్దరు కాలేజ్కి కలిసి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే వల్లి వెంటనే భాగ్యంకి ఫోన్ చేస్తుంది. వల్లి నుండి ఫోన్ రాగానే భాగ్యం, చెప్పమ్మడు ఏంటి విషయం అని అంటే, అమ్మోయ్ ఆ ఆ ప్రేమ కాలేజ్కి బయలుదేరిందే, వెళ్ళేటప్పుడు ప్రేమ ధీరజ్ కలిసి కాలేజ్కి వెళ్తారు, వచ్చేటప్పుడు మా చిన్న మరిది ధీరజ్ డెలివరీ బాయ్ జాబ్ కి వెళ్తే ప్రేమ మాత్రం బస్టాండ్ లో దిగి నడుచుకుంటూ ఇంటి దాకా వస్తుంది. బస్టాండ్ లో నుంచి దిగి ఇంటికి వచ్చేటప్పుడే మీరు ఆ ప్లాన్ ని అమలు చెయ్యాలి అని చెప్పగానే ఇక భాగ్యం, అమ్మడు అదంతా మేము చూసుకుంటాం, నువ్వైతే ప్రశాంతంగా ఉండు అని చెప్తూ ఉంటుంది. ఇక సాయంత్రం కాగానే ప్రేమ రోజులాగానే బస్ ఎక్కి బస్టాండ్ లో దిగుతుంది. బస్టాండ్ నుండి ఇంటికి రావడం కోసం నడుచుకుంటూ ఒంటరిగా వస్తూ ఉంటుంది. అప్పుడే అది గమనించిన భాగ్యం ఏర్పాటు చేసిన రౌడీలైతే ప్రేమని చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ, రే అక్క చెప్పింది ఆ పిల్లనే, ఆ పిల్లనే ఇప్పుడు మనం కిడ్నాప్ చెయ్యాలి అని చెప్పగానే ఇక ఆ రౌడీలు కూడా సరే అన్నా సరిగ్గా అటాక్ చేసి ఆ పిల్లని కిడ్నాప్ చేసేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ప్రేమ నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆ రౌడీలంతా కూడా ప్రేమని చుట్టుముట్టేస్తారు. రౌడీలను చూసి ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కోపంగానే, రే ఎవర్రా మీరు, ఎందుకు నాకు అడ్డుగా వచ్చారు అని అంటే అప్పుడు ఆ రౌడీలు, చూడు పాప, ఇప్పుడు మేమంతా నిన్ను కిడ్నాప్ చేయబోతున్నాం అని చెప్పగానే ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రే పిచ్చి పిచ్చిగా ఉందా, నన్ను కిడ్నాప్ చేయడం ఏంట్రా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటుంది. ఇక రౌడీలు మాత్రం ఇంకా చూస్తారేంట్రా, పని కానిచ్చేయండి అని చెప్పి ఇక వెళ్తూ ఉంటే ప్రేమ అయితే ఆ రౌడీలను తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. రౌడీలు కూడా ప్రేమని పట్టుకోవడం కోసం పరిగెత్తుతూ ఉంటారు. అలా వస్తూ ఉంటే ఇంతలోనే ప్రేమ స్లిప్ అయ్యి కింద పడిపోతుంది. ప్రేమ కింద పడిపోగానే రౌడీలంతా కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ దొరికిపోయింది అని రౌడీలు అనుకుంటూ ఉంటారు. ప్రేమని కిడ్నాప్ చేయడానికి అటాక్ చేయడం కోసం దగ్గరికి వెళ్తూ ఉంటారు. ప్రేమ మీద చెయ్యి వేయబోతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చి ఒక చెయ్యి అడ్డుకుంటుంది. అది చూసి రౌడీలంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రేమ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, రామరాజు. రామరాజు అక్కడికి రావడం చూసి ప్రేమ అయితే సంతోషపడుతుంది. మామయ్య అని చెప్పగానే ఇక రామరాజు, అమ్మా నువ్వలా రిలాక్స్ అవ్వు అని ఇక రామరాజు రౌడీలతో మాట్లాడుతూ ఉంటాడు. రే ఎవర్రా ఎవర్రా నా కోడల మీద చెయ్యి వేయాలని చూసింది అని చెప్పి కోపంగా అంటూ ఉంటే ఇక రౌడీలు కూడా రామరాజు మీద దాడి చేస్తూ ఉంటారు. ఇక రామరాజు అయితే రౌడీలని చితక్కొడుతూ ఉంటాడు, వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటాడు. రామరాజు దెబ్బలకి తట్టుకోలేక రౌడీలంతా కూడా అక్కడి నుంచి పారిపోతారు. అలా పారిపోతూ ఉండగా రామరాజు అందులో ఒక రౌడీని పట్టుకుని బాగా చితక్కొడుతూ ఉంటాడు. రే చెప్పరా, ఎవర్రా, ఎవరు మీకు డబ్బిచ్చి నా కోడల్ని కిడ్నాప్ చేయమని చెప్పారు అని చెప్పగానే ఇక ఫస్ట్ ఆ రౌడీ అయితే నాకేం తెలీదు సార్ అని అంటాడు. ఇక రామరాజు బాగా చిత్త కొట్టడంతో చెప్తాను సార్ చెప్తాను, భాగ్యమని ఒక ఆవిడ ఉంది, ఆవిడే ఈ అమ్మాయిని కిడ్నాప్ చేయమని వాళ్ళ మామగారికి ఫోన్ చేసి పది లక్షల రూపాయలు అడగాలని చెప్పింది అని చెప్పగానే ఇక రామరాజు ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఇక రామరాజు భాగ్యమా, భాగ్యం ఎందుకు ఇలా చేసింది అని అంటూ ఉంటే ఇక రౌడీలు తెలీదు సార్, ఇప్పుడు వాళ్ళకి పది లక్షల రూపాయలు అర్జెంటుగా అవసరం ఉన్నాయంట, అందుకే ఇలా చేయమని చెప్పింది, నాకు ఇంతవరకే తెలుసు సార్ అని చెప్పగానే ఇక రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ కూడా, ఏంటి మామయ్య ఇది, వల్లి వాళ్ళ అమ్మగారు నన్ను కిడ్నాప్ చేసి మిమ్మల్ని పది లక్షలు ఇవ్వమని బ్లాక్ మెయిల్ చేయించాలనుకోవడం ఏంటి, దీని వెనుక ఏదో కారణం ఉంది మామయ్య, అది మనం తెలుసుకోవాలి అని ప్రేమ అంటుంది. ఇక రామరాజు కూడా చాలా కోపం వస్తూ ఉంటుంది. వెంటనే ప్రేమని తీసుకొని నేరుగా ఇక భాగ్యం వల్లికి పెళ్లి చేసినప్పుడు ఉండే ఇంటి దగ్గరికే వెళ్తాడు. ఇక ఇంట్లోకి వెళ్ళి కోపంగా భాగ్యం భాగ్యం అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ పిలుపు విని ఆ ఇంటి ఓనర్ అయితే ఇక కిందికి వస్తూ ఉంటాడు. రామరాజుని చూసి, ఎవరండి మీరు, ఇక్కడికొచ్చారేంటి, ఇక్కడికొచ్చి భాగ్యం అని పిలుస్తున్నారేంటి అని అంటే అప్పుడు రామరాజు, ఏ అదంతా తర్వాత చెప్తాను, ముందు భాగ్యం ఎక్కడా, బయటికి రమ్మను అని అంటాడు. ఇక అతను, ఏంటండి రమ్మనేది, అసలు భాగ్యం ఇక్కడ ఉంటే కదా రమ్మనడానికి అని చెప్పగానే రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
ఇక ప్రేమ, ఏంటండి ఇక్కడే కదా భాగ్యం వాళ్ళు ఉండేది అని చెప్పగానే ఇక ఆ ఇంటి ఓనరు, భాగ్యం వాళ్ళంటే మొన్న ఈ మధ్య కూతురు పెళ్లి చేసింది ఆవిడేనా అని అంటాడు. ఇక ప్రేమ, అవును ఆవిడే అని చెప్పగానే, ఈ ఇల్లు ఆవిడది కాదండి నాది, ఓ రెండు రోజులు కూతురు పెళ్లి కోసం రెంట్కి ఇవ్వమని చెప్తే రెంట్కిచ్చాను, అంతేకాని ఈ ఇల్లేమి ఆవిడ సొంత ఇల్లు కాదు అని చెప్పగానే రామరాజు ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రామరాజుకైతే ఏమీ అర్థం కాదు. అదేంటండి ఈ ఇల్లు భాగ్యంది కాదా, ఈ ఇల్లు వాళ్ళదే అని మాతో చెప్పారే అని అంటే అదంతా మిమ్మల్ని మోసం చేయడం కోసం చెప్పుంటారు, ఇది వాళ్ళ ఇల్లు కాదు, అయినా వాళ్ళకి ఇంత పెద్ద ఇల్లు ఉండడం ఏంటి, సొంత ఇల్లు కూడా లేదు, పూరి గుడిసెలోనే ఉంటున్నారు, తినడానికి తిండి కట్టుకోవడానికి బట్ట కూడా లేని వాళ్ళు ఇంత పెద్ద ఇల్లు ఉందని చెప్తే ఎలా నమ్మారండి అని చెప్తూ ఉంటే ఇక రామరాజు ప్రేమ అయితే షాక్ అయిపోతారు. ఇక రామరాజు, మీకు ఆ భాగ్యం ఉండే ఇంటి అడ్రస్ తెలుసా అని చెప్పగానే ఇక అతనైతే ఏదో బస్తీ అని చెప్పారు, హమాల్ బస్తీ. ఆ హమాల్ బస్తీకి వెళ్ళి భాగ్యం ఇల్లంటే ఎవరైనా చెప్తారు, అక్కడికి వెళ్తే మీకు తెలుస్తుంది వాళ్ళ అసలు నిజస్వరూపం ఏంటో అని అని ఆ ఇంటి ఓనర్ చెప్పగానే రామరాజు ప్రేమ రామరాజు ప్రేమ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.
ఇక రామరాజు భాగ్యం ఉండే హమాల్ బస్తీకైతే కోపంగా బయలుదేరుతూ ఉంటాడు. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.